అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. ముందుగా మీ అందరికీ క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు. ఇవాళ క్రిస్మస్ పండగ. ఈరోజు మేము అరకుకు రావడం జరిగింది. అనుకోకుండా సుంకరమెట్ట బాప్టిస్ట్ చర్చికి రావడం జరిగింది. ఈ చర్చి దగ్గర ఎన్నో సినిమాలు షూటింగ్లు జరిగాయండి. క్రిస్మస్ రోజే మేము ఇక్కడికి రావడం మీరు చూస్తున్నారు కదా, ఎంతోమంది ఉన్నారు. సాధారణంగా ఆదివారం మాత్రమే ఈ చర్చి ఓపెన్ చేస్తారు. మిగతా రోజుల్లో లోపలికి మనకు అనుమతి ఉండదు, తెరవరు. అనుకోకుండా ఈరోజు క్రిస్మస్ కావడంతో మేము లోపలికి వెళ్ళి చూడడం జరిగింది. మరి అందుకే మీకు కూడా ఈ వీడియో, ఈ చర్చి లోపల ఎలా ఉంటుందో చాలామందికి తెలియదు, చాలా వీడియోలు ఉంటాయి కానీ మరి లోపల కూడా ఎలా ఉంటుందో. ఇది పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం ఆ టైం సంబంధించిన చర్చి. మరి లోపలికి వెళ్ళి చూద్దాము, చూపిస్తాను, పదండి. మరి
ప్రకృతి రమణీయతతో పర్యాటకులను కట్టిపడేసే అందమైన అద్భుతమైన tourist place Araku valley. ఎటు చూసినా ఎత్తైన కొండలు, పచ్చటి లోయలు, జలపాతాలు, వ్యూ పాయింట్లు, చల్లగా పలకరించే గాలి, దట్టమైన పొగమంచు, అలాగే చరిత్రకు సాక్షీభూతంగా నిలిచిన కొన్ని కట్టడాలు, వాటి నిర్మాణ శైలి ఒకటేమిటి, అరకు వెళితే బోలెడంత ఆనందానుభూతిని మూటగట్టుకొని రావచ్చు. ఇవాళ మనం అరకు లోయకు వెళ్తున్నాం. మార్గ మధ్యంలో ఒక అద్భుతమైన చారిత్రాత్మక చర్చిని చూడబోతున్నాం. ఇది ప్రకృతి సౌందర్యానికి, ప్రశాంతతకు ప్రతీకలా ఉంటుంది. ఇక్కడ బోలెడన్ని సినిమా షూటింగులు జరిగాయి. అదే సుంకరమెట్ట చర్చి. మనం వైజాగ్ నుంచి అరకు వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో వస్తుంటుంది. araku valley నుంచి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది సముద్ర మట్టానికి సుమారుగా నాలుగు వేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉండి తూర్పు కనుమలలో ఎత్తైన ప్రదేశాల్లో ఒకటిగా చెప్తుంటారు. గమనిస్తున్నారు కదండి, ఆ ఎదురుగా మీకు కనిపిస్తున్నదే sunkarametta church, దీన్ని రాల్ఫ్ స్మిత్ Baptist church అని అంటారు. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో నిర్మాణం ప్రారంభించి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో పూర్తి చేశారు. ఇక్కడే అనేకమైనటువంటి తెలుగు సినిమాలు షూటింగ్ జరిగాయి. నేను మళ్ళీ ఆ సినిమాల పేర్లు అవి చెబుతాను, మీకు కూడా తెలుసుంటే మీరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అదిగో మా ఫ్యామిలీతో మేము ఆ కారులో వెళ్ళి అక్కడి నుంచి ఈ చర్చికి రావడం జరిగింది. అయితే విశేషం ఏంటంటే ఇవాళే క్రిస్మస్. డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున మేము అరకు వెళ్ళడం జరిగింది. గమనిస్తున్నారు కదా, మేము వెళ్ళేసరికి మధ్యాహ్న సమయం దాటింది. అందరూ ప్రార్థనలు ముగించి భోజనాలు చేస్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు. అదిగో చూస్తున్నారు కదా, ఆ sunkara metta church ప్రాంతము చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చటి లోయలు, నిజంగా ఎంత నయన మనోహరంగా ఉంటుందంటే అంత నయన మనోహరంగా ఉంటుంది. ఈ ప్రాంతం చూసేసరికి మీకు చాలా సినిమాలు కళ్ళ ముందు మెదిలి ఉంటాయని నాకు తెలుసు. అదిగో ఇదేనండి sunkara metta church. దీన్నే రాల్ఫ్ స్మిత్ బాప్టిస్ట్ చర్చి అని అంటారు. అయితే దీని నిర్మాణ శైలి గురించి చెప్పాలంటే చాలా భిన్నమైన నిర్మాణ శైలి అండి. అయితే ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము. ఈరోజు క్రిస్మస్ కాబట్టి క్రిస్మస్ వేడుకల్లో భాగంగా ఆ బెలూన్లను కట్టారు. లోపల కొంతమంది కూర్చున్నారు. అంటే ప్రార్థనలు, వాక్యము ఇవన్నీ అయిపోయాయి. కేవలం మీకు చూపించాలని లోపలికి తీసుకెళ్తున్నాను. అదిగో గమనిస్తున్నారు కదా, అందంగా అలంకరించారు క్రిస్మస్ పర్వదినం రోజు. సాధారణంగా మిగతా రోజుల్లో ఎప్పుడు మనం అక్కడికి వెళ్ళినా ఈ చర్చి మూసి ఉంటుంది. ఒక్క ఆదివారం మాత్రమే ఆ ప్రార్థనా సమయంలో ఉంటుందన్నమాట. అందుకనే చాలామంది చర్చి బయటి భాగాన్నే చూపించడం జరిగింది వీడియోల్లో. నాకు అవకాశం దొరికింది క్రిస్మస్ రోజు వెళ్ళడం వల్ల లోపలికి నేను వెళ్ళి చూసి మీకు చూపించడానికి. అదిగో గమనిస్తున్నారు కదా, లోపల కొంతమంది అటువైపు భోంచేస్తూ ఉన్నారు, కొంతమంది పిల్లలు అటు ఇటు ఆడుకుంటూ ఉన్నారు బెలూన్లతో, ఆ రంగురంగుల ఆ కాగితాలతో. ఒకవైపు ఎడమవైపు మూలకు క్రిస్మస్ ట్రీ ఉందండి. ఆ క్రిస్మస్ ట్రీని కూడా చూద్దాము. అంటే ఒక కొత్త అనుభూతి కలిగించింది. ఇక్కడ ఎన్నో సినిమాలు షూటింగ్ జరిగాయని చెప్పాను కదా, అందులో ప్రధానంగా మనకు నాని హీరోగా నటించిన కృష్ణగాడి వీర ప్రేమ గాథ అనే సినిమా చాలామందికి స్ఫురణకు వస్తుంది. ఎందుకంటే దీని బయట భాగంలో ఏమంటారు క్లైమాక్స్ చాలా వరకు ఇక్కడ షూట్ చేశారని మనకు తెలుస్తోంది. అదిగో మా ఫ్యామిలీ కూడా, మా అమ్మాయి వాళ్ళందరూ లోపలికి వస్తున్నారు. చాలా బాగా అనిపించిందండి. అంటే ఒక ప్రశాంతమైన వాతావరణంలో, మరీ ముఖ్యంగా అదిగో మా ఆవిడ క్రిస్మస్ ట్రీని పరిశీలనగా చూస్తోంది. మా సాహిత్య గమనిస్తున్నారు కదా. ఈ ఈ యొక్క చర్చి ప్రకృతి రమణీయత అంటే చర్చి లోపల కంటే బయట భాగంలో చుట్టూరా మనకు పచ్చటి లోయలు, ఎత్తైన కొండలు, పొగమంచు, అసలు నిజంగా పర్యాటకుల్ని కట్టి పడేసేలాగా ఉంటుంది. కాబట్టి పైగా సముద్ర మట్టానికి నాలుగు వేల రెండు వందల అడుగుల ఎత్తులో అని ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ ఎత్తులో ఉండడం వల్ల ఆ పైన నిలబడితే చుట్టూరా ఒకసారి మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్ కనుక అలా మొత్తం చూసామంటే కళ్ళు ఇలా ఆనందంతో పరవళ్ళు తొక్కుతాయంటారు కదా, అలాంటి భావన మనకు కలుగుతుంది. ఎందుకంటే ప్రకృతి రమణీయత అడుగడుగున అణు అణువున నింపుకొని ఉంటుంది సుంకరమెట్ట చర్చ్ అండి. చూస్తున్నారు కదా, ఇసుక ఏమాత్రము వాడకుండా దీన్ని ప్రత్యేకంగా గోతిక్ నిర్మాణ శైలిలో సున్నపు మోర్టార్ అలాగే స్థానికంగా దొరికే రాళ్లతో ఈ చర్చిని నిర్మించడం జరిగిందన్నారు. ఇక్కడ శిలా ఫలకంలాగా పెట్టారు చూడండి, సుంకరమెట్ట Baptist church పదిహేడు తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఇది ప్రారంభం జరిగింది. అంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో నిర్మాణం ప్రారంభించి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది వరకు దీన్ని ఇది చేశారు. చూడండి, ఇంత అద్భుతంగా ఉంటే మన వాళ్ళు సినిమా షూటింగులు చెయ్యకుండా వదులుతారా? అరకు వ్యాలీనే బోలెడన్ని సినిమాలు ఇక్కడ షూటింగ్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, అరకుని ఆంధ్ర ఊటీ అని కూడా అంటారు. గమనిస్తున్నారు కదా, క్రిస్మస్ పర్వదిన శుభవేళ సుంకరమెట్ట చర్చిని దర్శించుకోవడం నిజంగా ఒక అనిర్వచనీయమైనటువంటి అనుభూతిని కలిగించిందనడంలో ఏమాత్రము అతిశయోక్తి లేదు. అక్కడి వాళ్ళు ఎంతో ప్రేమగా ఆప్యాయంగా పలకరించడం కూడా జరిగింది. అదిగో చూస్తున్నారు కదా, మామూలు రోజుల్లో అయితే మనం ఈ చర్చి లోపలికి వెళ్ళలేము. ఈ బయటి భాగాన్నంతా మనం షూట్ చేసుకోవచ్చు, ఫోటోలు దిగొచ్చు. ఫోటోలు దిగడానికి కూడా చాలా అనువుగా ఉంటుందండి ఈ ప్రాంతం. ఇక్కడ మామూలుగా ఫోటో షూట్లు కూడా చేస్తుంటారు. చూడండి దీని నిర్మాణ శైలి. మరి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది అంటే ఎనభై ఏళ్ల పైన ఈ చర్చి నిర్మాణం జరిగింది. ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. గమనిస్తున్నారు కదా, అది అలాగే ఉంచారు. జస్ట్ పండగ కాబట్టి క్రిస్మస్ అని రంగులు వేయడం జరిగింది. లేకపోతే ఎప్పుడూ అలాగే మనకు ఆ పురాతనమైన అతి ప్రాచీనమైనది అనే ఆనవాళ్ళు ఈ చర్చి ద్వారా, సుంకరమెట్ట చర్చి ద్వారా మనకు కలుగుతూ ఉంటాయి. వైజాగ్ నుంచి మనం ఈ యొక్క రోడ్డు మార్గంలో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సుంకరమెట్ట చర్చి వస్తుంది. ఈ చర్చిని ప్రతి వాళ్ళు అలా వెళ్తున్నప్పుడు ఆ కొండ మీద నుంచి ఆ సిలువ గుర్తులో ఉన్నటువంటి ఆ చర్చి మనల్ని గమనిస్తూ రారమ్మని పిలుస్తున్నట్టుగా ఉంటుంది. క్రైస్తవులు ఆధ్యాత్మిక భావనతో వెళ్ళి దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే చాలామంది మిగతా వాళ్ళు కూడా ఇది ఒక అద్భుతమైన ప్రకృతి ఆలవాలంగా ఉందని వెళ్ళడము, ఎందుకంటే ఇక్కడ సినిమా షూటింగులు చాలా జరిగాయని అక్కడ చూడడానికి, ఫోటోలు దిగడానికి, రీల్స్ అంటే వీడియోలు తీసుకోవడానికి వెళ్తుంటారు. మేము కూడా అదే చేశాము. గమనిస్తున్నారు కదా చుట్టూరా ఎలా ఉన్నాయో. ఇంకా మధ్యాహ్న సమయం కాబట్టి ఈ రకంగా ఉంది. అదే ఉదయకాలం అయితే మరింత నయన మనోహరంగా, నేత్ర పర్వంగా ఉండేది. చూస్తున్నారు కదా ఆ నిర్మాణం, ఇసుక ఏమాత్రం వాడలేదటండి. కేవలం స్థానికంగా దొరికే రాళ్ళు, సున్నపు మోర్టారు, గోతిక్ నిర్మాణ శైలి అని అంటారు దీన్ని. అది ఇది బ్రిటిష్ కాలంలో అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో అని అన్నారు కదండి. బ్రిటిష్ కాలంలో అయితే బ్రిటిష్ వాళ్ళు కాదండి దీన్ని నిర్మించింది, ఒక కెనేడియన్ నిర్మించారని మనకు కొంతమంది చెప్పడం వల్ల తెలుస్తోంది. అదిగో గమనిస్తున్నారు కదా, ఎంత బాగా ఉంటుందంటే అంత బాగా ఉంటుంది. ఇక్కడ ఏమేం సినిమా షూటింగ్లు జరిగాయి అనేది మీకు ఒకసారి మళ్ళీ వివరిస్తాను. నాని హీరోగా నటించినటువంటి కృష్ణగాడి వీరప్రేమగాథ, అలాగే శతమానం భవతి, ఉమామహేశ్వర ఉగ్ర రూపస్య, ఆర్యన్ రాజేష్ హీరోగా నటించిన నిరీక్షణ, అలాగే బాలకృష్ణ గారిది లెజెండ్ సినిమా కూడా ఇక్కడ కొంత షూటింగ్ జరిగింది అని తెలుస్తోంది. ఉన్నది ఒకటే జిందగీ కూడా కొన్ని పార్ట్, అంటే ఇక్కడ ఒక సినిమా సీనో సాంగో కొంత షూట్ చేస్తుంటారు. అరకు అంటేనే బోలెడన్ని చేస్తారు కదా. మీరు కూడా araku valley కి వచ్చినప్పుడు సుంకరమెట్ట చర్చిని తప్పకుండా దర్శించండి.
చూశారు కదండి సుంకరమెట్ట చర్చిని, ఎలా అనిపించింది? ఈరోజు క్రిస్మస్ కాబట్టి మేము చర్చి లోపలికి వెళ్ళి అదంతా మీకు చూపించడం జరిగింది. మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మీ అందరికీ క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు. Thank you.
Please watch, like, share and subscribe Sahitya T V.